హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా టీం అందరు కలిసి BALLAPURAI HILLSకి వెళ్దామని ప్లాన్ వేసుకున్నాము. ముందుగా ఈ BALLAPURAI HILLS గురించి చెప్తాను చూడండి. ప్రకృతి మధ్యలో ఉన్న ఈ హిల్స్ చుట్టంతా పచ్చని ప్రశాంతత వాతావరణం ఉంటుంది. ఉదయం నుండి మేమంతా ప్లాన్ వేసుకుని బైకుల మీద బయలుదేరాం. పాడేరు నుండి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మరియు మా ఫ్రెండ్స్ అందరి కోసం ఐసీ స్పైసీ రెస్టారెంట్లో బిర్యానీ తీసుకుని మా బైక్స్కి పెట్రోల్ వేసుకుని మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. మొత్తానికి మనము పాడేరు అనేది క్రాస్ అయిపోయింది. పాడేరు క్రాస్ అయిన తర్వాత మనకి రెండు రోడ్లు వస్తుంది. ఒకటి స్ట్రైట్ కి వెళ్తే అరకు వెళ్ళే రోడ్డు, లెఫ్ట్ సైడ్ వెళ్తే పెదబయలు వెళ్ళే రోడ్డు. మనం ఆ BALLAPURAI HILLSకి వెళ్ళాలంటే మనం పెదబయలు రోడ్డు మీదుగా వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి అలా ముందుకు వచ్చిన తర్వాత మన గుత్తులపుట్టు అనే విలేజ్ ఎంట్రీ అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ టూ జంక్షన్స్ ఉంటది. ఒకటి స్ట్రైట్ కి వెళ్ళిపోతే పెదబయలు వెళ్ళే రోడ్డు ఉంటది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం BALLAPURAI HILLSకి వెళ్తాం. ఇదిగోనండి, ఇదే ఆ గుత్తులపుట్టు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. సో ఈ గుత్తులపుట్టులో ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరు నా కోసం రెడీగా ఉన్నారండి. ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోనండి, వీళ్ళే నా ఫ్రెండ్స్. ఎందుకు లేట్ అయింది అని అడుగుతున్నారు. ఫుడ్ పార్సిల్ అవ్వడానికి లేట్ అయింది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఇప్పుడు జర్నీ అనేది కంటిన్యూ చేస్తున్నామండి. ఇదిగోనండి, గుత్తులపుట్టు నుంచి కోడపల్లి అనే గ్రామానికి వెళ్ళాలి. ఆ కోడపల్లి గ్రామానికి వెళ్లే ముందు మీకు ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. రెండు వైపుల పచ్చని పొలాలు నడుమ ఈ రోడ్డు అనేది ఉంది. సో చుట్టూరా హిల్స్, మధ్యలో ఈ గ్రీనరీ చాలా అద్భుతంగా ఉందండి. మీరు కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇక్కడ నుంచి మనము కోడపల్లి అనే గ్రామానికి వచ్చిన తర్వాత మనకి రెండు రోడ్లు ఉంటుందండి. ఇప్పుడు మనం కోడపల్లి రీచ్ అయ్యామండి. ఇక్కడ నుంచి రెండు రోడ్లు ఉంటుంది, ఒకటి స్ట్రైట్, ఒకటి లెఫ్ట్. మనం ఆ హిల్స్కి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. సో ఈ కోడపల్లి విలేజ్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోదాం. ఈ కోడపల్లి హిల్స్ పైన జర్నీ చాలా బాగుంటుంది. ఇదిగోనండి, నా రైట్ సైడ్ న ఒక విలేజ్ కనిపిస్తుంది చూసారా. వింటర్ సీజన్ వచ్చేసరికి ఇది మొత్తం ఇంకా మంచుతో నిండిపోతుందేమో. మంచు పడ్డప్పుడు విలేజ్ కూడా కనిపించదు. చుట్టూ కొండల నడుమ ఈ విలేజ్ అనేది ఉంది. చాలా గ్రీనరీగా చాలా బాగుంది చూడండి. సో ఇది కూడా క్రాస్ అయిపోయిన తర్వాత అలా మనం ముందుకు వచ్చిన తర్వాత కోడపల్లి క్రాస్ అయ్యి కిముడుపల్లి క్రాస్ అయిపోయిన తర్వాత ఇంకా ముందుకు రావాలండి. అలా ముందుకు వచ్చిన తర్వాత మీకు వంకరాయి అనే ఒక విలేజ్ కనిపిస్తుంది. సో ఇదిగోనండి, ఇక్కడ ఆల్రెడీ వంకరాయి బోర్డు ఉంది చూస్తున్నారా. సో ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాలి. సో అప్పుడే మనం మన డెస్టినేషన్ కి చేరుకోగలం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ వంకరాయి దగ్గర నుంచి. సో ఇక్కడ నుంచి మేము జర్నీ కంటిన్యూ చేస్తున్నాం. ఇది రీసెంట్ గా కొత్తగా వేసిన రోడ్డు ఏమో, అందుకే రోడ్డు మొత్తం చాలా చక్కగా ఉంది. అలా ముందుకు వచ్చిన తర్వాత చూడండి, నా లెఫ్ట్ సైడ్ ఎంత పెద్ద కొండ ఉందో. స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇంత లాంగ్ వరకు ఒకటే సైజ్ ఉంది, చాలా పెద్ద కొండ. మళ్ళీ అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ విలేజ్ అనేది ఎండ్ అయిపోతుంది.
ఒరే పరమానంద శిష్యులారా, ఇటు కాదురా అక్కడ.
సో ఇక్కడ నుంచి విలేజ్ ఏం లేదు. ఈ విలేజర్స్ అడిగి కనుక్కుందాం ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది బల్లపురాయికి. సో ఇదే మనం ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి మళ్ళీ అడుగుతున్నాం వీళ్ళకి.
ఇక్కడతో రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది. మేము డైరెక్ట్ విలేజ్కి వచ్చాము.
ఇదే ఊరమ్మా?
సపింగ్ మంద.
సప్పేంగ్ మందావా? ఇక్కడతో ఇంకా అటువైపు ఊర్లు లేవా?
లేదు లేదు, ఓరి మరి పంగళం ఉన్నది.
మీ ఊరే లాస్ట్ పంగలమా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఎక్కాలి మేము ఆ కొండకి వెళ్ళాలంటే?
ఇది కొంచెం దగ్గర.
దగ్గరేనా? సరే అమ్మా, మాకు నీళ్ళు ఇచ్చినందుకు thank you.
So వీళ్ళు చెప్పింది ఏంటంటే మీరు వచ్చిన రోడ్డులోనే కొంచెం వెనక్కి వచ్చిన తర్వాత అక్కడ నుంచి ట్రెక్ చేయమని చెప్పారు. కావున వాళ్ళు చెప్పినట్టు, విలేజర్స్ చెప్పినట్టు మేము మళ్ళీ వెనక్కి వచ్చి మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ బైకులు పెట్టేసి ఇక్కడ నుంచి మేము ట్రెక్ చేసామండి. చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్ ట్రెక్కింగ్ కూడా. సో మీరు ఎవరు విజిట్ చేయాలన్నా ప్రాబ్లం అయితే ఎటువంటిది ఉండదు.
సూపర్ బావా, నీలాగే అందంగా ఉన్నాయి రాళ్ళు కూడా.
BALLAPURAI HILLS చేరుకున్నాక అక్కడ మాకు కనిపించింది ఒక అద్భుతమైన విషయం. హిల్స్ మధ్యలో ఒక పెద్ద మైదానం, సుమారు మూడు కిలోమీటర్ల విస్తీర్ణం ఉండి ఒక ప్లేన్ ఏరియా. అంత ఎత్తైన కొండల పైన ఇలాంటి ప్లేస్ ఉండడం చాలా అరుదు. మైదానం అంతా పచ్చికతో కప్పబడి ఉంది. చుట్టూ హిల్స్ నిలబడి ఉండటం చూడటానికి సినిమాలో సీన్ లాగా ఉంటుంది. ఇక్కడ మేము మొదట చేసిన పని క్రికెట్ ఆడటం. బ్యాట్ అండ్ బాల్ మేము తీసుకువెళ్ళి ఉండటం వలన మైదానంలో ఆట మొదలైంది. ఒక బంతి దూరంగా కొడితే హిల్స్ మధ్యలో దాన్ని వెతుక్కోవడం అదో వేరే ఫన్. ఒకరు బౌలింగ్ వేస్తే ఇంకొకరు సిక్స్ కొట్టడం, అందరు నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ టైం గడిపేశాం. గేమ్ అయిపోయాక మేము తెచ్చుకున్న ఫుడ్ బయటకు తీసి తిన్నాం. ఫ్రెండ్స్తో కలిసి పర్వతాల మధ్య కూర్చొని తినటం, ఆ రుచి వేరే లెవెల్. ఇక్కడ గాలి, ప్రశాంతత, ప్రకృతి ఇవన్నీ మనకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మేము తీసుకొచ్చిన పార్సల్స్ కవర్స్ మళ్ళీ మేము రిటర్న్ తీసుకొచ్చి మార్గ మధ్యంలో పడేయడం జరిగింది. Because ఇలాంటి ప్లేసుల్లో ప్లాస్టిక్ తో నింపుకొని పాడు చేసుకోకూడదు. ఇంతలో ఆకాశం మబ్బులతో నిండిపోయింది. చిన్న చినుకులు పడటం మొదలైంది. వర్షపు చినుకులు శరీరాన్ని తాకుతుంటే గాలి మరింత చల్లగా అనిపించింది. మైదానంలో వర్షం పడుతుంటే మేమంతా నవ్వుకుంటూ క్రికెట్ ఆడడం కొనసాగించాం. ఆ అనుభవం జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం. BALLAPURAI HILLS అంటే కేవలం ఆటల కోసమే కాదు, ఇక్కడి ప్రకృతి వాతావరణం, పర్వతాల అందం, మైదానం, ప్రశాంతత ఇవన్నీ మనసుకు శాంతినిస్తాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఒకసారి నేచర్ మధ్యలో గడిపితే స్ట్రెస్ అంతా మాయమవుతుంది. ఫైనల్ గా BALLAPURAI HILLS లో మా ట్రిప్ చాలా సూపర్ గా గడిచింది. ఫ్రెండ్స్ తో cricket, food, fun, rain drops, nature ఇవన్నీ కలిపి ఒక పర్ఫెక్ట్ డే అనిపించింది. అదే కాదు, ఈ మైదానం మధ్యలో ఒక చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువు దగ్గర కూర్చుంటే పక్కనే పర్వతాలు కనిపిస్తాయి. చల్లని గాలి వీస్తూ మనసుకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. వర్షాకాలంలో ఈ చెరువు నిండిపోతే ఆ దృశ్యం అస్సలు మిస్ అవ్వకూడదు.
సో నా సజెషన్స్ ఒకటి, మీరు కూడా ఫ్రెండ్స్తో విజిట్ చేసి ఈ BALLAPURAI HILLS ని ఒకసారి విజిట్ చేయండి. మీలో ఉన్న స్ట్రెస్ కూడా తగ్గుతుంది. సో మన పెదబయలు మండలంలోనే ఈ BALLAPURAI HILLS అనేది ఉంది. సో మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఫైనల్గా ఇదేనండి BALLAPURAI చెరువు. చుట్టూ కొండల మధ్య మేము విజిట్ చేసాం ఈరోజు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అందరు మా ఛానల్ని
షేర్ చేయండి, కామెంట్ చేయండి.